Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును. సామెతలు 22వ అధ్యాయము 12వ వచనం. The eyes of the Lord preserve knowledge. Proverbs chapter 22 verse 12. నేనే జ్ఞానాధారము, పరాక్రమము నేనే అని ఆయన సెలవిచ్చుచున్నాడు. జ్ఞానము గల వారిని ఆయన దృష్టి ఉంచుచున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటనే జ్ఞానముకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకానుసారమైన జ్ఞానము కాదు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. దేవుడు వారిని నడిపించి వారికి తెలివిని వివేకమును అనుగ్రహించువాడై ఉన్నాడు. యథార్థవంతుని బలపరచుటకై ఆయన కన్నులు నీ మీద ఉన్నవి గనుక నీవు రక్షింపబడదువు. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజేందర్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తన ఉద్యోగ విషయంలో వస్తున్న ప్రతి ఆటంకములను, అడ్డుబండలన్నింటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. ఉద్యోగ విషయంలో ఆటంకపరుస్తున్నా మరి శ్రవణ్ణి బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. తన యొక్క కుయుక్తులను, ఆలోచనలన్నింటినీ నీ నామంలో కొట్టి బంధిస్తున్నాం. తనపైనటువంటి ప్రతి చీకటి అంధకార శక్తులన్నింటినీ నీ నామంలో బంధిస్తున్నాం. మీరే సహాయము దయచేయండి. సమాధానకర్త అయిన దేవునిగా మీరే తోడయుండి బలపరిచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.